ఈ రోజు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టోను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి విడుదల చేసి ఏ గడ్డ మీద నుంచి అయితే సెప్టెంబర్ పదిహేడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు రంగుల జెండాను రెపరెపలాడించిందో అదే గడ్డ మీద నుంచి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ జాతికి ఐదు గ్యారంటీలను అంకితం చేయడం ద్వారా జూను నాలుగు తారీఖు నాడు రాబోయే ఎన్నికల ఫలితాలలో ఇండియా కూటమిని గెలిపించి జూన్ తొమ్మిది తారీఖు నాడు ఢిల్లీలో ఎర్రకోట మీద మువ్వ నెల జెండా ఎగర ఈ రోజు వారు ఇక్కడికి రావడం జరిగింది మిత్రలారా ఉత్తర తెలంగాణ నుంచి గోదావరి నది దక్షిణ తెలంగాణ నుంచి కృష్ణా నది పోటెత్తి తుక్కు గుడాలు సునామిని సృష్టిస్తే ఎట్లా ఉంటుందో వందలు వేలు లక్షలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కు కూడా కదము తొక్కుతే ఆనాడు బిఆర్ఎస్ ను తుక్కు తుక్కుగా ఎట్లా తొక్కింద్రో మళ్ళీ ఈ రోజు అదే ఉత్సాహంతో అదే ఊపుతో అదే పట్టుదలతో ఈ తుక్కుగూడ మీకందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా